నా పిల్లలు కూడా చూసుకోవాలి మరి, అలా కాకుండా అబ్బో ఇది ఇక్కడ ఉన్నాడేంటి?
రేయ్ ఏంట్రా ఫుల్ చొక్కా పుల్లిగా? ఎవర్రా ఈ పిల్ల భుజాల మీద ఎక్కించుకొస్తున్నావా?
నా కూతురు.
నీ కూతురా? మీ పక్కింటి సుబ్బారావు పోలికలు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి ఏంట్రా ఈ పిల్ల ముఖంలోనా?
ఈ టేపు లూజు బస్ అయి ఉంటాడు, ఇటు రావద్దంటే విన్నావా?
పద.
అయిపోయాడు.
ఎవడే ఆ సుబ్బారావు? కొట్టావంటే?
కొడితే గుర్తుంటుందని. సుబ్బారావు మీ బావ, మా పెద్దనాన్న కొడుకు. మేనమామ పోలికలు రావా పిల్లలకి? రారా.
అరే సంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు ఊర్లో నా మరదలు పెట్టుకుని అనవసరంగా పెళ్లి చూపులకి వెళ్ళానే. నా భార్యకు కావలసిన లక్షణాలన్నీ దీనిలో ఉన్నాయి. ఇక సచ్చే నా భార్య. ఆ ముగ్గు చాలా సూపర్ గా పెడుతున్నావే. అచ్చే, అరే సూపర్. నా వంక చూడదేంటబ్బా? నన్ను చూడవా, నన్ను చూడవా, నన్ను చూడవా? అబ్బా సచ్చు, నువ్వు అందమైన చేతులతో ముగ్గు పెడుతుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి తెలుసా?
ఏయ్ చూడు, ఇలా వెళ్ళేటప్పుడు అని అనడం, ఇంటి వెనక బట్టలు ఉతికేటప్పుడు ఈ అని అనడం, ఇంటి ముందు ముగ్గేస్తుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి అని అనడం, ఇక్కిలింతలు సకిలింతలు ఇలాంటివన్నీ వేరెవరి దగ్గరైనా పెట్టుకో.
ఆ ఆ ఆ
నాతో పెట్టుకున్నావంటే చీపురు కట్ట తిరగేసి కొట్టాల్సి ఉంటుంది.
ఏంటి చీపురు కడతా కొడతాను నేను నీ భావనే?
అచ్చే, పెన్సిల్తో మూతి మీద మీసం గీసుకున్న నువ్వు ఓ మగాడివి, నాకు భావన.
ఏం చేయమంటావే, దేవుడు అలా చేశాడు. ఒళ్ళంతా వెంట్రుకలు వచ్చాడు, ఇదిగో ఇక్కడ కూడా ఇచ్చాడు, కానీ మూతి మీద ఇవ్వలేదు. అయినంత మాత్రానా నన్ను కలుపు మొక్కలా తీసి పారేస్తావా? ఇదిగో నువ్వేదో కోపంగా ఉన్నట్టున్నావు, మళ్ళీ వచ్చి కలుస్తాలే.
ఏయ్, నువ్వెప్పుడు కలవాలని వచ్చినా నిన్ను కలుపు మొక్కలా ఏరి పారేస్తాను.
ఎక్స్క్యూజ్ మీ,
పోరా. అదా.
వెళ్తాంలేండి. అమ్మో, ఈ లూజ్ గాడు ఇక్కడ ఉన్నాడేంటి? వీడితో డేంజరే. రాచిలక నువ్వే కబలి.
ఎరా రామరామా, ఆ పిల్ల ఏంటి అంటుంది నిన్ను?
నన్నా ఏ లేదు బాబాయ్, వైట్ అండ్ వైట్ లో చాలా సూపర్ గా ఉన్నావు బావా, ముద్దొస్తున్నా ఉంది.
అలాగన్నా మరి నాకేంటి, ఇటువైపు వస్తే చీపురు కట్ట తిరగేసి కొడతాను అన్నట్టు వినపడింది.
ఏంటి బాబాయ్ నీకు అలా వినపడిందా? మేము మాట్లాడుకుందంతా విన్నావు నువ్వు? బాబాయ్ నీ నోరు పేపర్ కంటే పవర్ఫుల్, నీకు దండం పెడతాను. ఈ మ్యాటర్ ఎక్కడ లీక్ చేయకే, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో బాబాయ్.
ఆ పిల్ల అంత బాగా నచ్చిందా నీకు?
అదేంటి బాబాయ్ నచ్చకపోతే చీపురు కడతా కొడతాను, నా చిరునవ్వుతో ఎందుకు వస్తాను? బాబాయ్ నీకు విషయం తెలుసా, బావు నేను కూడా చూడకుండా మూతి మీద మీసం మలవలేదని ఎగతాళి చేస్తుంది బాబాయ్.
ఎలా ములుస్తుంది నీకు? మీ తాతకు మీసం ఉందా?
లేదు.
మీ నాన్నకు మీసం ఉందా?
మా నాన్నకు లేదు.
నీకు ములిస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
మీ నాన్నకు నువ్వు పుట్టలేదు అనుకుంటా.
బాబాయ్ ఎంత మంచి మాట చెప్పావు బాబాయ్. నీది సామాన్యమైన బ్రెయిన్ కాదు బాబాయ్. బాబాయ్ నీకు దండం పెడతాను, ఎలాగైనా దాంతో పెళ్ళి అయ్యే ప్లాన్ చెప్పు బాబాయ్.
ప్లాన్లు ఐడియాలు రావాలంటే దానికి పెద్ద బిల్డప్ ఉండాలి.
ఏంటి ఇంత బిల్డప్ కావాలా?
లేకపోతే ఎంత అంత కాకపోతే ఎంత చీకటి అడ్డాకి పెట్టరా.
ఇంత అంతైతే ఓకే. అలాగే.
ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్య బాబోయ్.
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగే అండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
రెండు రెండు అలా చెప్తావు.
నాలుగు.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు.
నీ ప్రకారం ఆరు.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఆరు రెండు సరిపోయిందా?
ఎనిమిది.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు. అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా.
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేను ఏది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో, అయ్యయ్యో ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి, అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చిన్నయ్య గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారికి నలభై వేలు ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా ఆయిల్ అండి.
నువ్వు బండికేదో మార్చాలా?
నిన్నే కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారడండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
ఆ నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నా?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెధవా. వెళ్ళరా.
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అబ్బా, దీనికంతటి కారణం వీడు.
బాగా తగిలించు.
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా?